హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అలాగే ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ వీడియో మీకు కాదని అర్థం. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అయితే మర్చిపోవద్దు. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, అందరూ చూడొచ్చు, బట్ రెజనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే ఇంపార్టెంట్. ఫస్ట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, ఈ వీడియో చూసే టైంకి చూద్దాం. అండ్ అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ whatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. మీ person present energy 10 of cups. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయి ఉంది. ఖచ్చితంగా ఫ్యామిలీ గురించి అయితే మీ పర్సన్ ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీకన్నా ఫ్యామిలీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నట్టయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. Because తన ప్రెసెంట్ ఎనర్జీ 10 of cups. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే, ఒకవేళ మీరు ఆల్రెడీ మీ పర్సన్నే మ్యారేజ్ చేసుకుని ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని వదులుకోకూడదు అనే థాట్ అయితే మీ పర్సన్కి ఉంది. Because తను మ్యారేజ్కి, కిడ్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో కనుక రిలేషన్షిప్లో ఉంటే ఇప్పుడు ఆ పర్సన్ మీకన్నా ఎక్కువ తన మ్యారేజ్కి, తన కిడ్స్కి ఎక్కువగా వాల్యూ ఇస్తున్నట్టు అర్థం. ఇక్కడ 3 కేసెస్ ఉన్నాయి. సో మీరు ఏ కేసుకి సంబంధించిన వారన్నా చూసుకోండి, అంటే మ్యారీడా, అన్మ్యారీడా, లేదా వేరే మ్యారేజ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళ, దాన్ని బట్టి మీరు ఈ మీనింగ్ తీసుకోవాలి. అండ్ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి Ace of Swords, the Moon and Page of Swords. So తను ఈ రిలేషన్షిప్ గురించి ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. రైట్ now me person చాలా చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు, because the moon energy, especially ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, కమిట్మెంట్ ఇవ్వగలరా లేదా, లేదా ఈ రిలేషన్షిప్లో హానెస్ట్గా ఉండగలరా లేదా అన్నది మీ పర్సన్కి అయితే ప్రస్తుతానికి క్లారిటీ లేదు. బట్ క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. అండ్ చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు.
ఈ రిలేషన్షిప్ గురించి. అండ్ అంటే లేనిపోని ఇల్యూజన్స్ కూడా క్రియేట్ చేసుకుంటున్నారని చెప్పచ్చు మీ గురించి. మీరు ఒకటి చెప్తే తను ఇంకొక రకంగా ఇమాజినేషన్ చేసుకోవడం. సో అనుమానం, మేబీ మీ పర్సన్ కొంచెం అనుమానం ఎక్కువై ఉండొచ్చు. అండ్ పేజ్ ఆఫ్ సోర్స్, మీ మీద స్పై చేయడం, మీరు ఎక్కడికి వెళ్తున్నారో చూడడం, లేదా మీరు ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో ఇవన్నీ చేయడం. అండ్ ఒక ఇమ్మెచ్యూరిటీ, మీ పర్సన్ ఒక మెచ్యూరిటీ పర్సన్ నాకు అనిపించట్లేదు, because 2 pages energies ఉన్నాయి ఇక్కడ. సో దానివల్ల నేను చెప్పేది ఏంటంటే మీ పర్సన్ చాలా చాలా ఇమ్మెచ్యూర్. మిమ్మల్ని స్పై చేస్తున్నా లేదా మీతో ఏం మాట్లాడినా అదొక ఇమ్మెచ్యూరిటీతోనే మాట్లాడుతున్నారు. మీ పర్సన్కి ఇంకా మెచ్యూరిటీ అనేది పూర్తిగా లేదు, రాలేదు. సో ఇప్పుడు కూడా ఒక ఇమ్మెచ్యూరిటీతోనే తనకు నచ్చిన ఇల్యూజన్స్ అన్ని క్రియేట్ చేసుకుని అవే నిజమనుకుని ఆ ఇల్యూజన్సే కరెక్ట్ అనుకుని అందులోనే ఉంటున్నారు. And intentions, page of wands, two of pentacles and eight of wands. Page of wands అంటే కమ్యూనికేషన్ here. So communicate చేయాలి, మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. But again juggling energy, two of pentacles. తనకి ఇంకా క్లారిటీ వచ్చాక మాట్లాడదామా లేదా ముందే మాట్లాడదామా. అండ్ ఇక్కడ మనీ మ్యాటర్ కూడా ఇన్వాల్వ్ అయినట్టు కనిపిస్తుంది. మేబీ మీ person right now financially stable లేరు, ఆర్ ఫినాన్షియల్లీ మీ దగ్గర నుంచి సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేయడం కానీ ఏదైనా అవ్వచ్చు. మనీ మ్యాటర్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నట్టయితే నాకు కనిపిస్తుంది. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే అగైన్ కమ్యూనికేషన్. మీతో మాట్లాడాలని అయితే మీ పర్సన్కి చాలా చాలా ఉంది, బట్ తన దగ్గర ఒక క్లారిటీ లేదు. మేబీ మీరు తన క్లారిటీ అడిగి ఉండొచ్చు, తను ఆ క్లారిటీ ఇచ్చే పొజిషన్లో ఇప్పుడు లేరు కాబట్టి తను మీ కమ్యూనికేట్ చెయ్యాలని ఉన్నా చేయలేని పరిస్థితులు అయితే ఉన్నారు మీ పర్సన్. అండ్ రైట్ now తన కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేయడానికి, మనీ గురించి ఎక్కువ ఆలోచించడానికి, మనీ రిలేటెడ్ ఎక్కువ ఫోకస్ చేయడానికి చేస్తున్నట్టు నాకు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు, ధనుసు రాశి, మేషరాశి, సింహరాశి ఆర్ పైసిస్, మీనరాశి అయి ఉండొచ్చు. సో ఈ వీడియో చూసేటప్పటికి ఇవి మీ person current feelings and intentions. And మీరేం ఆలోచిస్తున్నారు అన్నది కూడా చూద్దాం ఒకసారి. దాని తర్వాత నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అన్నది కూడా చూడొచ్చు.
And me present energy, Queen of Wands. Interesting. Yeah, right now అయితే మీరు ఎక్కువగా మీ మీద ఫోకస్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. Because Queen of Wands energy, మీకు ఏది ఇష్టం, అట్ the same time me physical and mental health గురించి కేర్ తీసుకోవడం కానీ, ఏది ఏం జరిగినా మనం హ్యాపీగా కనిపించాలి, హ్యాపీగా ఉండాలి, మనం బాధపడుతున్నట్టు ఎదుటి వ్యక్తికి తెలియకూడదు, ఎదుటి వాళ్ళకి తెలియకూడదు, ఎప్పుడు స్ట్రాంగ్గా ఉన్నట్టే ఉండాలి అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. అండ్ మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, మీ ఫీలింగ్స్ ఏంటంటే 10 of Swords, Page of Cups and 3 of Wands. మీరైతే ఖచ్చితంగా తన దగ్గర నుంచి కమ్యూనికేషన్ are apology అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఈ రిలేషన్షిప్లో చాలా చాలా రైట్ now ఎమోషనల్గా డౌన్గా ఉన్నారు. సో తన దగ్గర నుంచి ఒక కమ్యూనికేషన్, అది కూడా ఓదార్చే కమ్యూనికేషన్ కానీ లేదా అపాలజీ కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ మీలో ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, living in different city, states ఆ కంట్రీస్ అనమాట. బట్ మీరైతే ఖచ్చితంగా ఇంకా రిలేషన్షిప్ ప్రోగ్రెస్ అయితేనే బాగుంటుంది, మీరు ఇంకా హోప్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు, విష్ఫుల్ఫిల్ థింకింగ్లోనే ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. అండ్ మీ intentions 5 of Pentacles, 2 of Wands and 4 of Swords. So మీరు చాలా చాలా లోన్లీ ఫీల్ అవుతున్నారు. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తే బాగున్ను అని అయితే వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా సరే మీరు రిలేషన్షిప్లో ఉన్నా సరే మీ పర్సన్ మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేయకపోవడం వల్ల మీకు లోన్లీ ఫీలింగే వస్తుంది. మీరు మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నా మీ పర్సన్ మీకు సరైన ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం, మీకు టైం ఇవ్వకపోవడం వల్ల ఈవెన్ దో మీ రిలేషన్షిప్లో ఉన్నా సరే మీకు లోన్లీగా ఫీల్ అవుతున్నారు. తను మిమ్మల్ని కావాలని అవాయిడ్ చేస్తున్నారు, కావాలనే మీకు టైం ఇవ్వట్లేదు అన్న ఒక ఫీలింగ్ అయితే మీకు ఉంది. సో అందుకే మీరు చాలా చాలా డీప్ థింకింగ్లో ఉంటున్నారు. Because 2 of Wands energy. ఏం డెసిషన్ తీసుకుందాం, నేను ఏమైనా డెసిషన్ తీసుకోవాలా, ఇలా ఎన్నాళ్ళు ఉండాలి, తన బిహేవియర్ కరెక్ట్ కాదు, తను నన్ను ఇలా ట్రీట్ చేయడం కరెక్ట్ కాదు, నేను మనిషినే కదా, నాకు మనసు, ఇలా ఒక రకమైన థాట్స్ అనమాట, ఒక అవేర్నెస్. అందుకే మీ మీద మీరు ఫోకస్ చేసుకోవాలి, మీ గురించి మీరు ఆలోచించుకోవాలి, మీకు ఇష్టమైన పని చేయాలి, ఇలా మీకు ఆలోచనలు వస్తున్నాయి. And 4 of Swords, heal అవ్వాలని కూడా అనుకుంటున్నారు. Because ఎన్నాళ్ళు ఇలా బాధపడుతూ కూర్చుంటాను, మారే వాళ్ళు మారుతారు, మారని వాళ్ళు మారరు, నేను నా గురించి ఆలోచించుకోవాలి. ఎస్పెషల్లీ ఎవరైతే మ్యారేజ్ అయిపోయిందో, because marriage అయిపోయిన వాళ్ళు త్వరగా బయటికి రాలేరు. ఒకవేళ రిలేషన్షిప్లో ఉన్నా బ్రేకప్ చేసుకుని బయటికి రాగలరు, కానీ మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు బయటికి రాలేరు. కాబట్టి మీరు మిమ్మల్ని హీల్ చేసుకోవడానికి లేదా మీరు జాబ్ చేసుకుని హీల్ అవ్వడానికి ఇలా ఆలోచించుకుంటున్నారు. Under the deck the Sun. Yes, మీరు మీ హ్యాపీనెస్ మీ మీద మాత్రమే డిపెండ్ అయి ఉండాలి. ఒకవేళ మీ కిడ్స్ ఉంటే మీ కిడ్స్ గురించి ఆలోచించడం కానీ ఇలా చేస్తున్నారనమాట. సో మీ పర్సన్ నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్న చూద్దాం. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్ సైన్ అయి ఉండొచ్చు.
Death, High Priestess, Page of Pentacles and Star. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio water sign, Aquarius air sign అయ్యి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఇక్కడ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ అయితే చేస్తారు నెక్స్ట్ 72 HOURSలో. ఆ కమ్యూనికేషన్ కూడా పాజిటివ్ కమ్యూనికేషన్. ఎస్, తన ఫీలింగ్స్ని ఇంకా పూర్తిగా మీకు ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు, because ఇంకా హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్నారు. బట్ తను ఏదైతే చెప్పాలనుకుంటున్నారో స్ట్రైట్గా ఒక పాయింట్లో చెప్పే అవకాశం ఉంది. బట్ కొంతమంది ఏమనుకుంటారంటే పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా, ఎక్కువ టైం తీసుకుని మాట్లాడొచ్చు కదా అనుకుంటారు. బట్ మీ పర్సన్ ఇంకా ఆ పొజిషన్కి రాలేదు, తను ఇంకా అలా ఎక్స్ప్రెస్ చేయాలంటే టైం పడుతుంది. బట్ యాజ్ ఆఫ్ now అయితే ఖచ్చితంగా కమ్యూనికేట్ చేస్తారు. అట్ the same time ఒక న్యూ బిగినింగ్ గురించి ఒక పాజిటివ్ కమ్యూనికేషన్ అండ్ తర్వాత మీ రిలేషన్షిప్లో ఎలాంటి పాజిటివ్ చేంజెస్ తీసుకురావాలి, తను దానికోసం ఏం చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ మీ పర్సన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Because తను కూడా చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో ఇంక చాలు, ఇంకే ఓవర్ థింకింగ్ చేయకూడదు, నేను కమ్యూనికేట్ చేసేసి సార్ట్ అవుట్ చేసేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. సో అందుకే వెరీ వెరీ సూన్ నెక్స్ట్ 72 HOURSలో మీలో చాలామంది కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. మేబీ కొంతమందికి టైం పట్టొచ్చు, because me energy బట్టి కూడా అటువైపు పర్సన్ కమ్యూనికేట్ చేయాలా లేదా అన్నది ఉంటుంది. మీరు ఏం ఆలోచిస్తున్నారు ఇవన్నీ కూడా డిపెండ్ అయి ఉంటాయి. అది మీకు తెలీదు, బట్ అవి కూడా ఎఫెక్ట్ చేస్తాయి మీ రిలేషన్షిప్ని డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. మన థాట్సే మన లైఫ్. ఓకే, సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. Three of Swords, Devil, Eight of Pentacles and the Fool. So ఇద్దరు అబ్సెసివ్గా థింక్ చేస్తారు. And Three of Swords missing energy ఉంది. Then ఇద్దరు సీరియస్గా తీసుకుంటారు ఈ రిలేషన్షిప్ని. Then pool అంటే న్యూ బిగినింగ్, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒక అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ క్యాప్రికాన్. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. King of Wands, Knight of Wands, Nine of Pentacles and Empress. So again మీ ఇద్దరి మధ్య చాలా చాలా ప్యాషనేట్ ఎనర్జీ అయితే ఉంటుంది. చాలా attraction, passion. At the same time ఇద్దరు కూడా ఫినాన్షియలీ స్టేబుల్ అవ్వాలి, మంచి లైఫ్ లీడ్ చేయాలి. సో ఇలా ఒక థాట్స్. బట్ యాక్షన్ తీసుకునేటప్పుడు మీరు ఒక అడుగు వెనక ఉంటారు. సో మీరు ఎక్కువ ఫ్యాంటసైజ్ చేసుకుంటూ ఉంటారు, ఇలా ఉందాం మన లైఫ్ ఇలా ఉంది. బట్ యాక్షన్ తీసుకోండి, which is very very important. మాటల వరకు కాకుండా యాక్షన్ తీసుకుంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎలా ప్లానింగ్ చేసుకోవాలి, ఆ ప్లానింగ్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, ఇవన్నీ కూడా మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే ఇంకా మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటనొచ్చు ఈ రిలేషన్షిప్ గురించి.
The Lovers, Eight of Cups, Six of Swords and Six of Wands. So మీరు చాలామంది ఇంక రిలేషన్షిప్ వద్దు, వాకౌట్ చేసేయాలని ఎవరైతే అనుకుంటారో ఖచ్చితంగా మీరు మళ్ళీ ఈ పర్సన్తోనే ఈ రిలేషన్షిప్లోనే ఉంటారు. సో యూనివర్స్ అదే చెప్పాలనుకుంటుంది. మీరు వద్దు వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నా సరే మళ్ళీ మీరిద్దరు రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because Lovers, Six of Swords and Six of Wands. So ఖచ్చితంగా ఇద్దరు మాట్లాడుకుని థింగ్స్ అనేవి సార్ట్ అవుట్ చేసుకునే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. అయినా సరే అక్కడ సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఇలా ఉంటే కనుక మీరు వాకౌట్ చేసేయడమే మంచిది. మీ పర్సన్ మిమ్మల్ని ఎంత బతిమాలినా, because అది ఫ్యూచర్లో మీకు చాలా చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా వాకౌట్ చేసేయడమే మంచిది. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. The garden and the gate. So ఏదైతే పాత్లో మీరు ఉన్నారో, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అది right path and safe path, door to romance. So మీరు చాలామందికి ఒక రొమాంటిక్ మీ లైఫ్లో రొమాన్స్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. లైక్ మీ పర్సన్ ఇంకా మీతో హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తారు, బాగా మాట్లాడతారు. And financial constraints, maybe right now మీరు ఫినాన్షియల్లీ కొన్ని ఫేస్ చేస్తూ ఉండొచ్చు, but every situation is temporary. So think positive. Your dreams need a practical plan. Full moon in Taurus. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ టారస్ ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. సో ఎస్, మీలో చాలామంది పెద్ద పెద్ద డ్రీమ్స్ కలగంటూ ఉంటారు, బట్ మీకు దానికి ప్లానింగ్ చాలా అవసరం. ప్లానింగ్ ఎగ్జిక్యూట్ చేయడం కూడా చాలా important. The energy is gaining momentum, waxing more. So మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తారో అక్కడ ఎనర్జీ అయితే ఖచ్చితంగా గ్రో అవుతుంది. సో మీరు ఎక్కడైతే ఏదో ఆలోచిస్తున్నారో ఆలోచించుకుని ఆలోచించండి, because మీరు చెడు ఆలోచించినా పెరుగుతుంది, మంచి ఆలోచించినా పెరుగుతుంది. You are good enough. Full moon in Virgo. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో అయి ఉండొచ్చు. సో మీరు మీకు మీరు తక్కువగా ఎప్పుడు చూసుకోకండి, because you are good enough. మీరు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసుకుంటారో మిగతా వాళ్ళు కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు. ఓకే, సో ఫస్ట్ వాళ్ళు నన్ను సరిగ్గా ట్రీట్ చేయట్లేదు, వీళ్ళు నన్ను సరిగ్గా ట్రీట్ చేయట్లేదు కాదు, ఫస్ట్ మీరు మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేసుకోండి. Very soon clearly decide what you want so that it is come to you now. So మీకు ఏం కావాలో క్లియర్గా డిసైడ్ అవ్వండి, వెరీ సూన్ అది మీ లైఫ్లోకి వస్తుందని అర్థం. Reconciliation, someone from your past is returning to your life. So ఖచ్చితంగా మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు అని అర్థం. Let your friends help you, ask for and accept support from others. So me friends help తీసుకోవాలంటే తీసుకోవచ్చు అని అర్థం. మీరు హెల్ప్ అడగచ్చు, తీసుకోవచ్చు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, whatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support.